తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఫస్ట్ ఫస్ట్ ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజావేదిక కూల్చటంతో ఆయన పాలన సాగించారు. ఇక్కడ వ్యత్యాసం ప్రజలకు అందరికీ ఒకసారి నేను గుర్తు చేస్తున్నానండి. సీఎం గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్ర అభివృద్ధి కోసం పేదల ఇల్లు నిర్మాణం పూర్తి చేయాలని ఆయన పరిపాలన సాగిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తరువాత గతంలో ఆయన పరిపాలన ప్రజావేదిక కూల్చటంతో ప్రారంభించారు. దీన్ని బట్టే ప్రజలకు ఒకసారి అర్థమైపోయింది, ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో పేదల ఇళ్ల నిర్మాణం చేపట్టాలని గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తున్న విషయాన్ని నేను తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారికి పేదల సొంత ఇల్లు పూర్తి చేయాలనే ఉద్దేశం ఆయనకి లేదండి.